మాతా, నన్ను ఈ అసురులతో యుద్ధం చేయడానికి అనుమతి ప్రసాదించండి.
ఆగకూడదు, ఆలోచించకూడదు, వెనుకంజ వేయకూడదు, దాడి చేయండి.
అన్నయ్య, అన్నయ్య, తమరితో గొంతు పెంచి మాట్లాడడం నా ఉద్దేశం కాదు, కానీ నాకు పెద్ద అనుమానం కలిగిందన్నయ్య.
అనుమానం కలిగిందా? ఏమిటి అనుమానం?
అక్కడ మాతకి రక్తబీజుడికి జరిగే యుద్ధంలో కలగజేసుకుంటారేమో అని.
కలుగు చేసుకోవడమే మంచిది గణేష. ఒకవేళ అమ్మ స్థానంలో వేరొక స్త్రీ ఉన్నప్పటికీ తనకి సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ఆ విషయం అర్థం కావటం లేదా మీకు?
కానీ అక్కడున్నది సామాన్య స్త్రీ కాదు కదన్నయ్య. తమరికి మాత పట్ల గల అభిమానంతో ఆమె శక్తిని మరిచిపోతున్నారు.
నేను మర్చిపోతున్నానా? ఏం మర్చిపోతున్నానో చెప్పు గణేష.
అన్నయ్య, నేను చెప్పేది వినండి. అమ్మంటే పరిపూర్వత్వం. అందులోని ఏ భాగమైనా సంపూర్ణం ఎలా అవుతుందన్నయ్య?
నీ మాటలు ముమ్మాటికి వాస్తవాలు గణేష. నేను ఈ విషయాన్ని ఎలా మర్చిపోయాను? నేను జన్మించింది కూడా మాత వల్లే కదా. నా మనసు, శరీరం, శరీరంలోని ప్రతి రక్తకణం అన్నీ అమ్మ ప్రసాదించిందే కదా. అయినా నా బలపరాక్రమాల అతిశయంతో అమ్మకే సహాయం చేయాలని అనుకోవటం ఎంత పెద్ద తప్పు గణేష. వాస్తవానికి నేను మర్చిపోయాను అమ్మ యొక్క శక్తి అంటే అపారమైన శక్తి అని. సముద్రంలోని జలరాశులకి ఒక ఒక నీటి బిందువు ఆ సాగరానికి ఏం సహాయం చేయగలదు అని.
నేను ఆవేశంతో క్షణికోద్వేగానికి గురి అయ్యాను గణేశ.
తమరు నిజం చెప్తున్నారన్నయ్య. ఎలాగైతే మన శరీరంలో ప్రతి రక్తపు బిందు అమ్మ ప్రసాదించిందే అయినప్పుడు రక్తబీజుడులోని ప్రతి రక్తపు బిందువు మాత రక్తంలోని భాగమే. రక్తబీజుడు మాత రక్తమే అయ్యుండి మాత రక్తాన్నే చెవి చూడాలనుకుంటున్నాడు. తనకేం తెలుసు, అన్నీ మాత నుండే ఉత్పన్నమవుతాయి, చివరికి మాతలోనే కలిసిపోతాయి. మాత నుండి పొందిన వరప్రభావాన్ని మాతపైనే ఉపయోగించి తనెప్పటికీ విజయం సాధించలేడు.
ఎవరివి ఆక్రందనలు? ఎవరు వస్తున్నారు ఇక్కడికి? ఇదే నా ప్రత్యేకత మాత. నా గాయాలేమీ నన్ను బాధ పెట్టలేవు, మరింత బలవంతుడిగా చేస్తాయి.
ఇలా అయితే ఈ అసురులు నిరంతరం ఉత్పన్నమవుతూనే ఉంటారు. యుద్ధం ఎప్పటికీ ఆగిపోదు.
గణేశ, మీరు ముమ్మాటికి నిజం చెప్తున్నారు. ఇలా వదిలేస్తే ఈ యుద్ధం ఎంతకాలమైనా ఇలాగే కొనసాగుతూ ఉంటుంది.
అంతమందిని మాత ఎలా సంహరిస్తారు?
యోగినులారా,
మాత యుద్ధ వ్యూహం ఈ అసురుల ముందు విఫలమైపోతుంది శ్రీ గణేశ.
లేదు దేవరాజేంద్ర, అమ్మ విఫలమయ్యే ప్రసక్తే ఉండదు. అందువల్ల తమరు ప్రతికూల దృక్పథాన్ని వదిలిపెట్టకండి.
కుమారస్వామి మాటలు నూరుపాలు నిజమే. కాని మన కళ్ళ ముందున్న సత్యాన్ని మనమెలా తప్పించుకోగలం? కాళీమాత, చెండామారి, అరవై నాలుగు మంది యోగిమాతలు అసురులను వధిస్తూనే ఉన్నారు. కాని రక్తబీజుడి నుండి లెక్కలేనంత మంది ఉత్పన్నమవుతున్నారు. ఈ రక్త సృష్టి క్రమం ఎప్పటికీ అంతమవుతుంది. ఇలా ఎంతకాలం సాగుతూ ఉంటుంది?
రక్తబీజుడిలోని రక్తం ఉన్నంత వరకు.
అవును, అది కూడా నిజమే కదా. రక్తబీజుల్లో రక్తమే లేకపోతే అతని నుంచి మరొక అసురుడు పుట్టనే పుట్టడు కదా. ప్రణామాలు బ్రహ్మదేవా.
గణేశుడు మంచి ఉపాయమే చెప్పాడు.
కానీ అతనిలో రక్తమనేదే లేకుండా చేయటం ఎలా బ్రహ్మదేవా?
కాళికాదేవి, వారి రక్తాన్ని పానం చెయ్యి. అందరినీ భక్షించు కాళీ.
నాది నా అసురులది రక్తపానం చేయగలదా తను? అలాగాని జరిగినట్టయితే అప్పుడు నేను అంతమైపోతాను.
ఇదే అంతానికి ఉపాయం. తన రక్తాన్ని నేల మీద పడకుండా అడ్డుకోవలసి ఉంటుంది. అప్పుడు కొత్త రక్త బీజాసురులు ఉత్పన్నం కారు.
కాళిక మా అసురులందరినీ తన ఆహారంగా మార్చుకుంటోంది. ఇలాగైతే రక్తము నేల మీద ఎలా పడుతుంది?
అసురులందరినీ నీ ఆహారంగా మార్చుకో. అందరి రక్తాన్ని పానం చెయ్యి. ఒక్క రక్తపు చుక్క కూడా భూమి మీద పడనివ్వద్దు. తమ ఆజ్ఞ కౌశికీమాత.
ఇంతమంది అసురుల రక్తాన్ని మాత ఒక్కరే ఎలా పానం చేయగలరు?
నా సైన్యమంతా నాశనమైపోతోంది.
మహాకాళీ మాత మహోగ్ర రూపాన్ని దాల్చారు.
ఇప్పుడు నన్ను నేనెలా రక్షించుకోవాలి?
రక్తబీజ, ఇప్పుడు నీ రక్తాన్ని పానం చేస్తాను నేను. చాలా పెద్ద పొరపాటు చేశావు. ఆది పరాశక్తి సామర్థ్యం గురించి తెలిసి కూడా శుంభుడి మాయమాటల్లో ఇరుక్కున్నావు. మీ మాతనెవరో ఏదో అన్నారని వారినొదిలేసి జగన్మాతతో యుద్ధానికి వచ్చావు. నువ్వెందుకు ఆలోచించలేదు? అందరికీ మాత కదా, మీ అమ్మకు తనే మాత కనుక ఈ యుద్ధానికి అర్థం లేదు. భక్తుడు కాదు, భీరుడివి నువ్వు. భక్తి వల్ల కాదు, భయం కారణంగా జగజ్జననిని గౌరవిస్తూ వచ్చావు. చివరికి నువ్వేమనుకున్నావు? మాత జీవమే సకల జీవుల్లోనూ విస్తరిస్తుందని. అది నిజమే అయినప్పటికీ నువ్వెలా అనుకున్నావు నీలాంటి అంశశక్తి ఆదిశక్తితో సమానమని? కాత్యాయనీదేవి మహిషాసుర సంహారాన్ని మరచి యుద్ధంలో గెలుస్తానని ఊహల్లో తేలిపోవడం మొదలుపెట్టావు. అధర్మధూరుడు ఎంత శక్తివంతుడైనప్పటికీ తాను సర్వనాశనం కాక తప్పదు. మాత అండగా ఉండేదెవరికి? ధర్మాన్ని పాటించేవారికి. రక్తబీజ, నువ్వా శుంభు నిశుంభుల కంటే అపరాధివి. వారు అజ్ఞానులు. వారిలోని అహంకారం వలన సత్యాన్నెప్పటికీ అర్థం చేసుకోలేరు. కానీ నీకు సత్యమేమిటో తెలుసు. అయినా అర్థం లేని దురభిమానానికి లోనయ్యావు నువ్వు. దానికి తగిన దండన విధిస్తాను నీకు. నేను నిన్ను భక్షించడం ద్వారా నిన్ను అంతం చేస్తాను.
జై జై మాత మహాకాళి. మాత రక్తబీజుని సంహరించారు. ప్రమాదకరమైన అసురుడిని అంతం చేశారు మాత.
మాత రక్తబీజుడిని సంహరించిన మాట నిజమే, కానీ
కానీ కానీ ఏమైంది శ్రీ గణేష?
కానీ మాత యొక్క క్రోధం మాత్రం ఇంకా అంతం కాలేదు.
త్వరలోనే అసురుల విజయానికి, ఈ అసుర మహానాయకుడు శుంభుడి విజయానికి వర్ధమానం వస్తుంది. నాకు
అసుర మహానాయక,
చూస్తుంటే ఇది సుగ్రీవుడి గొంతులా ఉంది.
నాకు నమ్మకం ఉంది, మన సుగ్రీవుడు అసురుల విజయ వార్తను తీసుకువస్తూ ఉంటాడని.
అసుర మహానాయక, తెలపాల్సిన వార్త ఉంది. కాళికాదేవి రక్తబీజుడిని, అతని నుండి పుట్టిన రక్తబీజ సైన్యాన్ని అంతం చేసేసింది.
అసంభవం! రక్తబీజుడిని వధించడం అసంభవం!
ఇప్పుడు నేను విషయం చెప్పినందుకు నాకేం గతి పడుతుందో.
రక్తబీజుడి అంతం ఎలా సంభవిస్తుంది? అతని రక్తం కింద పడితే అనేక మంది రక్తబీజులు పుట్టుకొస్తారు. అతడి రక్తం చిందకుండా ఎవరైనా తనని ఎలా అంతం చేయగలరు?
కాళికాదేవి అతడి రక్తంని కారనివ్వలేదు. వచ్చిన వర్తమానం ప్రకారం అతడిని, అతడి రక్తబీజ సైన్యాన్ని పూర్తిగా భక్షించారని తెలిసింది.
భక్షణ అంటే
అంటే వారిని కాళికాదేవి ఆహారంగా తినేసింది. మరో విషయం తెలిసింది, కాళికాదేవి
నిశుంభ, కేచరుడు తన సైన్యం అందరినీ ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళమని చెప్పు. వారికి నా మాటగా చెప్పు. తక్షణమే వెళ్ళి తనని సంహరించమను.
మహానాయక, తమరు ఆలోచించుకునే చెబుతున్నారా? మీరు పూర్తిగా నమ్ముతున్నారా? ఇది ఇది ఫలిస్తుందంటారా?
అసుర మహానాయక, దయచేసి నా మాట వినండి.
నేనిప్పుడు ఎవ్వరి మాటలు వినబోను, ఇంకేది ఆలోచించబోను. కేవలం నా ఆదేశాలను పాటిస్తే చాలు. వెళ్ళు, కేచరుడిని అతడి సైన్యాన్ని పంపించు. ఆ కాళికని సంహరించమని ఆదేశాలివ్వు. వెళ్ళు.
అసుర మహానాయకుడు కాళికాదేవి సమస్యను అర్థం చేసుకోవడం లేదు. రక్తబీజుడి రక్తపానంతో కాళికాదేవి రక్తపిపాసం మరింత పెరిగి ఉంటుంది. ఇప్పుడు కేచకుడిని, కేచకుడి సైన్యాన్ని పంపించడం అంటే వారిని మృత్యులోయలోకి తోసినట్టుంటుంది.
రక్తం, రక్తం, నాకు రక్తం కావాలి. మాంసాహారం కావాలి నాకు. నా ఆకలి ఎంత మాత్రమూ తీరలేదు. మాంసాహారం కావాలి నాకు. రక్తం, రక్తం, రక్తం కావాలి నాకు. రుధిరం, రుధిరంతోనే నా దప్పిక తీరుతుంది. రక్తం ఇవ్వండి, రక్తం ఇవ్వండి, రక్తం, రక్తం, రక్తంతో దప్పిక తీర్చండి. ఆకలేస్తోంది. మాంసం, రక్త మాంసాలు కావాలి. రక్తం కావాలి నాకు. రక్తం ఇవ్వండి. రక్తంతోనే నా దప్పిక తీరుతుంది. రక్తం ఇవ్వండి, రక్తం ఇవ్వండి నాకు. రక్తం,
మాత, రక్త పిశాచం పెరిగిపోతుంది. దాన్ని తీర్చకపోతే మరింత పెరిగిపోతుంది.
రక్తం నాకు, నాకు రక్తం కావాలి.
మా మొర ఆలకించండి మాత. శాంతించండి మాత, శాంతించండి, శాంతించండి మాత, శాంతించండి మాత, శాంతించండి మాత, శాంతించండి మాత.
ఇదే సరైంది. యోగిని మాతలు మాతను శాంతం వహించాల్సిందిగా వేడుకుంటున్నారు. వారి మొరలను తప్పక ఆలకిస్తారు మాత, అప్పుడు శాంతిస్తారు. అవునా మామయ్య?
తనకెలా చెప్పాలి? కనిపిస్తున్నంత సులభంగా పరిష్కారం లభించదు. ఆకలి దప్పులు ఉపశమింపజేయడం సులభంగా జరిగే కార్యం కాదు.
ఎవరైనా ఆగ్రహంతో అదుపు తప్పిన పక్షంలో ముందు వారిని శాంతింపచేసే ప్రయత్నం చేయాల్సుంటుంది.